అందరికీ నమస్కారం నేను మీ కిరాకార్పిణి నేను ఇప్పుడు చరిత్రలో నిలిచిపోయినటువంటి ఒక వ్యక్తి గురించి మాట్లాడబోతున్నాను ఆయన మన దేశంలోనే నెంబర్ వన్ లాయర్ ఆయన అనుకుంటే ఏ కేసునే సాల్వ్ అవ్వాల్సిందే పెద్ద పెద్ద మేధావులు కూడా ఈ కేసు ఇంకా గెలవలేము కదమ్మా అన్న కేసును కూడా చికెల్లో ఛేదిస్తాడు ఎవరైనా అనుకుంటున్నారా మీకు ఇంకా అర్థం కాలేదా మన దేశంలో మన రాష్ట్రంలో మన గుంటూరులోనే ఉన్నాడు మీకు ఇంకా అర్థం కాలా ఒకసారి చూపిస్తాను రండి బ్యాక్ షాట్ లో ఉన్నాడు మామూలుగా ఉండదు ఇప్పుడు చూడండి చూడు ముందే కెమెరా వాళ్ళకి ఫోన్ చేశాడు నా బండి ఇక్కడ ఆగుతుంది నువ్వు కెమెరా ఈ పక్క పెట్టుకో డోర్ ఇలా తీస్తాను కాలు కింద పెడతాను అని ముందే చెప్పాడు చెప్పగానే మీరు అంటే నేను చెప్పా ప్రపంచంలోనే మన భారతదేశంలో ప్రపంచంలో నెంబర్ వన్ లాయర్ అని చెప్పాను నన్ను నమ్మండి ఇప్పుడు చూడండి ఇలా దిగాడు అలా దగ్గరనే కాలు అలా పెట్టగానే వెనక పక్కన హరికృష్ణారెడ్డి అని ఉంటాడు మీకు తెలిసే ఉంటుంది అతను ఎవరు అనేది మీకు ఇంత ముందు కూడా రాపుతాడుకి వెళ్ళి రా శ్రీరాములు సంగతి తెలుస్తానే పట్టాలు శ్రీరాములు గారి దగ్గరికి వెళ్ళి తొడగొట్టాడు చూడు గుర్తే ఉంటుంది మళ్ళీ అది కూడా చూపిస్తాను నేను ఆయన ఇతను దిగడం అలా ముందుకు రాగానే ఆ పిల్లడు ఉన్నాడు కదా అతనికి ఫోను ఫోన్ ఇవ్వగానే వెనక డోర్ ఎవరేస్తారు వేస్తారు మనవడి చెప్పలా వెంటనే మనోడి అని చెప్పేసి డోర్ వేసి ఆ ముందుకు రాగానే ఇన్ని ఫైల్స్ ఏముండవు అందులో ఏముండవు మామలు ఏ ఫోర్ సైజు ఉంటాయి కదా పేపర్లో ఆ యొక్క బస్తా కట్టుకొని ఈయనతో నెక్స్ట్ వాదించబోయేటువంటి కేసు అపరిమేధస్సు ఉన్నది కూడా వాదించే కేసు అన్నది ఒక ఎలివేషన్ అంతే అవి అలా తీసుకున్నాడు అంతా ఓకేనా లోపల నేను వస్తున్నాను చెప్పావా నేను ఇప్పుడు కానీ దిగాను అంటే అన్నీ లేపేస్తాను అబ్బా నా వల్ల కావట్లేదని ముందుకు వస్తా ఉన్నాడు ఇప్పుడు చూడండి చూడు అదిగో పక్కన ఈ పిల్లవాడు హరికృష్ణారెడ్డి అనేవాడు ఆయనకు సంబంధించినటువంటి ఇంకో కోటి చేత్తో పట్టుకోవడం ఆయన ఫోన్లు పట్టుకోవడానికి పక్కన వచ్చేసి ఇతను లాయర్ ఏంటి ఊరు నమ్మరు కదా అలాంటి డ్రెస్సును ఇంకొక వ్యక్తితో మాట్లాడితే కానీ మనం నమ్మం కాబట్టి ఈయన కూడా అడుగులు అడిగేసుకుంటూ పైకి వెళ్తున్నాడు ఇది చూడు చాలా పాపం చాలా అంటే అతనికి టైం లేదు చూడు ఎక్కడ మీకు మీరు ఒకటి అర్థం చేసుకోవాలా ఇప్పుడు కారులోంచి దిగాడా ఫోన్లు ఇచ్చాడా ఆ పేపర్లు పట్టుకున్నాడా నిదానంగా పైకి వెళ్ళాడా వెనక కెమెరా పెట్టుకున్నాడా అయిపోయింది లోపలికి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందంటే నిజమైన కోర్టే అది లోపలికి వెళ్తాడు లోపలికి వెళ్ళిన తర్వాత ఏమద్దంటే అక్కడ ఒక పెద్ద లాయర్ ఉంటారు కదా వాళ్ళని అడుగుతాడు లాయర్ అవ్వాలంటే ఏం చదువుకోవాలా అని అడుగుతాడు ఇదేం అబ్బాయి ఇతను ఎలా ఉన్నాడు అంటే అదే ఇదో చదవాలని చెప్తాడు కదా ఓహో అని చెప్పి ఆ క్యాంటీన్లో టీ తాగి మళ్ళీ రిటర్న్లో వచ్చేటప్పుడు ఏదో కేసు మీద కేసు కేసు మీద కేసు పెండింగ్ కేసు లేపి లేపి కొట్టేటట్టు మళ్ళీ చముడితో బయటకు వస్తాడు ఇది చూడండి రెండు జతల కోట్లు కుట్టించుకున్నాడు పాపం అంటే ఇక్కడ ఉన్నా ఒకటి ఇంటికాడు ఉన్నా ఏదైనా రెడీగా ఉంటాడు చూడు ఈ మాపం లోపల పోతాడు క్యాంటీన్ లో పోయి టీ తాగి రెండు సమోసాలు తిని బయటకు వస్తాడు ఆయన ఫోన్ పట్టుకోవడానికి ఒక మనిషిని పెట్టుకున్నాడు అంటే జూనియర్ లాయర్ ఆ జూనియర్ లాయర్ ఎవరు అనేది నేను ఇప్పుడు చూపిస్తూ వస్తారు చూడండి ఆ పిల్లోడి హరికృష్ణారెడ్డి ఈ పిల్లోడిని వెనకేసుకొని ఈయన వచ్చేసి జూనియర్ లాయర్ అతని సీనియర్ సిన్సియర్ లాయరు ఇతర పేరు కళ్యం హరికృష్ణారెడ్డి ఇంతకుముందు చూశారు కదా జూనియర్ లాయరు డోర్ వేసి మన ఫోన్ పట్టుకున్నాడు చూసావా అతని ఇతను ఇది అనంతపురం టవర్ క్లాక్ సెంటర్ దగ్గరికి వెళ్ళి వెనక ఫుల్ సెక్యూరిటీని పెట్టుకొని పోలీసు వాళ్ళని పెట్టుకొని అక్కడికి వెళ్ళి మేసం మేలేస్తూ తొడగొడుతూ ఏం శ్రీరాములు ఎక్కడున్నావు రా అని చెప్పేసి అధికార దుర్వినియోగంతో రాజకీయాలకి ఇతనికి సంబంధం లేదు రాజకీయాల్లో లేడు కానీ పట్టారు శ్రీరాములు గారిని ఎవడైతే తడతాడో వాడిని ఉసుకొలిపి టవర్ క్లాక్ సెంటర్ దగ్గర తీసుకొచ్చి తొడగొట్టేస్తాడు మేసం మెలేస్తూ అతను ఇప్పుడు జూనియర్ లైరు ఇదంతా లింక్ ఎక్కడుంది అనేది నేను ఇప్పుడు మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తే ఇది గుర్తు పెట్టుకోండి ఇంతకుముందు అంబటి రాంబాబు నా మీద ఒక వీడియో పెట్టాడు సేమరాజా గారి మీద పెట్టారు అది వాళ్ళ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి కాబట్టి నాకు అనవసరం నా వరకు వచ్చారు కాబట్టి నేను మాట్లాడాలి ఆ రోజు నేను ఒక మాట మాట్లాడా ఇప్పుడు ఏం మాట్లాడో చూద్దాం నీకు ఇంత ముందే చెప్పి అంబట రాంబాబు అది ఆ పేరు ఏముంది అనుబాబు నీకు ముందే చెప్పా కిరాకార్పి అంటే నీకు బాగా తెలుసు మీ వైసీపీ వాళ్ళు మొత్తానికి తెలుసు పది వీడియోలు నువ్వు చూస్తా ఉంటే ఒక ఐదు వీడియోలు నాయే వస్తాయని ఇంత ముందు కూడా చెప్పినా మళ్ళీ వచ్చే కెరాకార్పి అని చెప్పాక వీళ్ళిద్దరూ చాలా విస్తృతంగా బూతులు తిట్టేస్తున్నారు భయంకరంగా వీళ్ళిద్దరికి మా నారా లోకేష్ గారు ఆశీస్సులు వారి పోషణలు దానితో పాటు ఇందాక ఆ కళ్ళి వరికృష్ణారెడ్డి వీడియో ఎందుకు ప్లే చేశాను కోర్టు వీడియో ఎందుకు ప్లే చేశాను ఇప్పుడు మీకు అర్థం అవుతుంది కిరా కార్పి సీమరాజా సీమరాజా గారు వాళ్ళ పార్టీకి సంబంధించిన వ్యక్తి వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే ఎండగడతాడు వాళ్ళు ఏ తప్పు చేసినా ఒప్పుకోడు ఆయన గురించి నాకు అనవసరం ఆయన ఆ పోస్ట్లో ఉన్నాడు నేనేమంటానంటే కిరా కార్పి అనే వ్యక్తి అనుచిత వ్యాఖ్యలు చేస్తాడు భయంకరంగా బూతులు జరుతాడని ఒరుకట్టు ఒరుకట్టు ఒరికట్టు మూడు కెమెరాలు పెట్టుకున్నాడు ఇంట్లోనే మూడు కెమెరాలు పెట్టుకొని మాట్లాడుతూ ఉన్నాడు ఇప్పుడేమంటాడంటే ఆయన ఆ కిరాకార్పి అనే వ్యక్తి నారా లోకేష్ గారు లేకపోతే చంద్రబాబు గారు పోషిస్తున్నారు అకౌంట్లో డబ్బులు వేస్తున్నారు అంటున్నారు నేను ఈరోజు ఇందాక చెప్పా ఇదే కల్లి వరికృష్ణారెడ్డి పోయిన వాళ్ళ ప్రభుత్వంలో అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ దగ్గరికి వెళ్ళి పరిటాల శివరావులు గారిని అనుచిత వ్యాఖ్యలు చేస్తూ బూతులు తిడుతూ మేసాలు మెలేస్తూ పోలీసు వారిని సెక్యూరిటీగా పెట్టుకొని చేసింది ఎవరు కల్లి హరికృష్ణారెడ్డి ఎవరైనా చేశారా ఏ కాశీసీకైనా లేదా అనంతపురం కర్నూలుకి వెళ్ళి ఎవరిని తొడగొట్టారా మనోడు తొడగొట్టాడు ఓకే తొడగొట్టాడు అనుకుందాం మరి అతను ఎవరి దగ్గర నిలబడుకున్నాడు అదే అంబటి రాంబాబు వెనక జూనియర్ లాయర్ గా నిలబడుకున్నాడు ఇప్పుడు చెప్పు అంబట్ రాంబాబు ఎవరిని ఎవరు పోషిస్తున్నారు ఎవరు డబ్బులు ఇస్తున్నారు ఎవరిని ఎవరు కారులో ఎక్కించుకుంటున్నారు మనకు ఒక్క రోజు అయినా బుద్ధి నేను చూపించానుగా ఇప్పుడు ఆ రోజు తొడగొట్టిన కల్లి వరకృష్ణారెడ్డి అనేవాడు నీ వెనక ఎందుకు ఉన్నాడు ఈరోజు నీ వెనకెందుకు జూనియర్ లాయర్ లాగా వస్తున్నాడు సరే అతను లాయర్ కాదు దేనికి పనికిరాడు తర్వాత విషయం ఎందుకు పెట్టుకున్నావు ఎవరు ఎవరిని పోషిస్తున్నారు నారా లోకేష్ గారు కిరాకార్పును పోషిస్తున్నారంటే ఏ అకౌంట్లో డబ్బులు పడినాయి ఏడో తీసుకొని వచ్చి డబ్బులు ఇచ్చినారు నాతో నాతో మాట్లాడేటువంటి కాల్స్ ఏమన్నా ఉన్నాయా కిరాకార్పిడు స్వచ్ఛందంగా టీడీపీ కోసం పనిచేసేటువంటి కార్యకర్త నేను ఏ పదవి తీసుకొని చేయలేదు నేను ఏ పదవిలో ఉండి మాట్లాడలేదు జగన్మోహన్ రెడ్డి దొంగ ఒక్క మాట మాట్లాడితే చంపించేస్తాడు అలాంటి రోజుల్లో కూడా కిరా కార్పి భయపడకుండా మాట్లాడినాడు కిరాకార్పి స్వచ్ఛందంగా టీడీపీ ప్రా పార్టీలోకి నాకు నేనుగా వచ్చి జగన్మోహన్ రెడ్డిని ఎదిరిస్తున్నాను ప్రశ్నిస్తున్నాను కిరాకార్పి ఎవరికీ భయపడడు నాకు నారా లోకేష్ గారు పిలవక్కర్లేదు చంద్రబాబు నాయుడు గారు నాకు కండువా గప్పక్కర్లేదు కిరాకార్పికి టీడీపీ కోటమంటే విపరీతమైన ఇష్టం ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో అన్నీ కూడా సమీ దిశలో వెళ్తాయి మీలాంటి తొక్కలకు పరిపాలన అంత నా పాత్ర ఎంతో కొంత ఉండాలి అనుకున్నాను

రాష్ట్ర ప్రజలు డీపుగా విఘ్నతగా ఆలోచించారు కాబట్టి మధ్యలో ఉండే ఐదుని పైకి లేపినారు పారాషూట్తో అందుకే మన పదకొండు వచ్చినాయి ప్రజలు ఆలోచించాలి అంటే కిరాకార్పి పార్టీ గెలవకు ముందు నుంచి కూడా మాట్లాడుతూ ఉన్నాడు పార్టీ గెలిచిన తర్వాత కిరాకార్పి వచ్చి మాట్లాడలేదు ప్రజలు అప్పుడు కూడా ఆలోచించినారు ప్రజలు ఆర్పీ కలెక్టర్ అని అనుకున్నారు నేను ఇప్పుడు వచ్చి మాట్లాడటం కాదు ప్రజలకు జ్ఞానం ఉంది విజ్ఞానం ఉంది విజ్ఞత ఉంది కాబట్టే మనకు పదకొండు ఇచ్చారు అంతెందుకు నువ్వెందుకు ఓడిపోయినావు చెప్పు ఇవ్వు పోయి ఇవ్వు ఇందా పోయావు కదా లాయర్ కోటేసుకొని అసలు నాకు అర్థం కాదు కిరాకార్పి బూతులు మాట్లాడినాడు అంటాడు నేనేమంటానంటే నువ్వు లాయర్ కోటేసుకొని పదహారు పదిహేడు మిట్లు ఎక్కువకుంటా పోయావు కదా ఆయాసంగా మరి లాయర్ కొండాల్సిన లక్షణం ఏంటి సాక్ష్యాలు కిరా కార్పి ఇది మాట్లాడాడు అంటున్నావు కదా నువ్వు లాయర్ వృత్తులో ఉంటే కిరాకార్పి ఏం మాట్లాడినది సాక్ష్యాలతో ఉండాలి సాక్ష్యాలు కావాలి సాక్ష్యాలు ఉండవు మనకు ఒకటే ఉంటది జగన్మోహన్ రెడ్డి సాక్షి అనేది మనకు ఉండదు సాక్ష్యాలు ఉండవు కొంచెం చరిత్ర ఏంటో నాకు తెలీదు అయ్యా నీకు దండం పెడతా నీకున్నంత చరిత్ర అయితే నాకు లేదు నేను ఒక సాధారణమైనటువంటి మధ్యతరగతి సగుటూరు అనే గ్రామానికి చెందినటువంటి వ్యక్తిని మా నాన్న పేరు వెంకటాద్రయ్య మా అమ్మ పేరు పద్మమ్మ నాకు ఒక అక్క అన్న ఉండారు నా పెద్ద ఆస్తులు ఏమీ లేవు నేను మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చాను డిగ్రీ వరకు చదువుకున్నాను నాకేం ఫ్యాక్షనిజం లేదు బ్యాక్గ్రౌండ్ లేదు నా వెనక నా కోసం పోరాడే వ్యక్తులు కూడా ఎవరో లేరయ్యా నేను సామాన్యమైనటువంటి తెలుగుదేశం కార్యకర్తనే నీకున్నంత సంజరా సొక్కని అంత చరిత్ర నీకు అల్లుడే వచ్చి మా ఓడికి ఓటొద్దు మీ కాళ్ళు పట్టుకుంటాను ఓడించినంత చరిత్ర అసెంబ్లీలోనే భువనేశ్వర్ గారిని నేను దయచేసి క్షమించాలి ప్రజలు కూడా నేను దాని గురించి మళ్ళీ మళ్ళీ చెప్పదలుచుకోవాలి అసెంబ్లీలో కూడా ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు భువనేశ్వర్ గారి మీద మాట్లాడినటువంటి చరిత్ర నాకు లేదు నీకున్నంత చరిత్ర నాకు లేదయ్యా సంజనా సుకన్య కావచ్చు అల్లుడే వచ్చి ఓడించమని చెప్పడం కావచ్చు అసెంబ్లీలో అనుచిత వ్యాఖ్యలు చేసింది గానీ చరిత్ర నాకు లేదు నేను సాధారణ మధ్య తరగతి టిడిపి కార్యకర్తని నేనే ఒప్పుకుంటున్నాను నీకున్నంత డబ్బులు నాకు లేవు నీకున్నంత ఆస్తులు నాకు లేవు నువ్వు కోట్ల రూపాయలు నాకు లేవు నీలాగా మూడు కెమెరాలు పెట్టుకునేంత శక్తి నాకు లేదు ప్రకారం వీళ్ళు దూషణ చేయటం వారి మీద కేసులు పెట్టినా ఏ విధమైన నా మీద ఏమని కేసు పెట్టావు ఏ స్టేషన్లో పెట్టావు ఎవరు తీసుకోలేదు అడిగే స్ట్రైట్ క్వశ్చన్ ఒకటే కిరాకార్పి ఏం బూతులు మాట్లాడినాడు అని ఆ వీడియోలన్నీ తీసుకొని వచ్చి ప్లే చెయ్యి నువ్వు ప్లే చేస్తూ ఇది తప్పు ఇది తప్పు ఇది తప్పు కదా అని నువ్వు ప్లే తప్పు లేదు అయినా ఎవరైనా తప్పు మాట్లాడితే టీడీపీ పార్టీ ఏ ఒప్పుకోదు మీరు కాదు ఇమ్మీయట్లీ తీసేస్తారు నో డౌట్ ఈ రోజు కిరాకార్పి మీద కేసు పెడితే ఎందుకు తీసుకోవట్లేదు కిరాకార్పి తప్పు చేయలేదు ప్రశ్నించడం వేరు ఎదిరించడం వేరు మిమ్మల్ని ఎండగట్టడం వేరు అవి బూతులు అవ్వవు జిరాపి 사과를 비술해아마나가 నేను ఇంత ముందు వీడియోలో అంబటి రాంబాబు నువ్వు ఒక చోట నేను ఒక చోట మాట్లాడుకుంటే బాగాలేదు నా దగ్గర ఒక టీవీ బొక్క నీకు మూడు కెమెరాలు బొక్క నేను వస్తాను మన ఇద్దరం కూర్చుందాం నీ సాక్షి ఛానల్కి రమ్మంటావా నీకు దమ్ము ఉంటే సవాల్ మన ఇద్దరం ఒకే చోట కూర్చుందాం జనాలు అందరూ చూస్తూ ఉంటారు ఎస్ కిరా కార్పి రాంగ్ వీడు కరెక్ట్ కాదు వీడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు కూడా అరుగు కాదు అని జనాలు అంటే చాలు న్యూట్రల్ గా ఉండే జనాలు నీ మనిషి నా మనుషులు కాదు నేను వెళ్ళిపోతాను ఎప్పుడూ చెప్పాను నీకు ఆయనకి చర్చకు రావడానికి టైం లేదంట ఏమంత ఎరగ తీసే పనులు ఉన్నాయి నీకు ఖాళీయే కదా ఓడించి ఇంట్లో కూర్చోబెట్టారు మూడు కెమెరాలు కొనుక్కున్నావు నీకు ఏమంత చర్చలకు రానంత సమస్య ఉంది మీకు అంత టైం ఏముంది నీకు ఈయన ఏదో పెద్ద పొడి చేసినట్టు ఈయన ప్రపంచాన్ని మొత్తం ఉద్దరిస్తున్నట్టు నాకు అంత టైం లేదు అని చెప్తాడు వైట్ కట్టా ఒకటి వేసుకొని ఒకటి గుర్తుపెట్టుకు అమ్మట రాంబాబు మీలాగా మీ జగన్మోహన్ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి సజ్జల భార్గవ రెడ్డి లాగా పేపర్లో రాసి ఇది తిట్టు ఇది తిట్టు ఇది తిట్టు ఇది అరువు ఇలా చేయండి అని చెప్పేసి మాకు పేపర్లో రావు నేను టీడీపీలో స్వచ్ఛందంగా నాకు నేనుగా కార్యకర్తగా పనిచేసుకుంటా ఉండ రోజా కసేపుట్లో మాట్లాడుతుండగా ఒక వ్యక్తి వచ్చి ఒక పేపర్ ఇస్తున్నప్పుడు చెవులో చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారిని తిట్టమంటున్నాడు చంద్రబాబు నాయుడు గారిని తిట్టమంటున్నాడు అంటే ఆ రోజు అదే రికార్డ్ అయిపోయింది మీకు పేపర్లు పంపిస్తారు మిమ్మల్ని బూతులు తిట్టకపోతే మీ ఆస్తుల మీద దాడులు జరుగుతాయి మీరు ఈ లోకంలోనే లేకుండా పోతారు విషయంతో మీరు మాట్లాడుతున్నారు తప్ప కిరాక్ కార్పి బొమ్మలాగా మాట్లాడతాడు కిరాక్ కార్పి బొమ్మలాగా మాట్లాడు నేను అమ్ముడిపోయే వ్యక్తిని కాదు టీడీపీ ప్రభుత్వం కానీ టీడీపీ కూటమి కూడా ఒక వ్యక్తిని ఇలా మాట్లాడి ఇలా మాట్లాడని దూషించే కార్యక్రమం పెట్టుకోదు గుర్తు పెట్టుకో అంబటి రాంబాబు నీకు ఫైనల్గా చెప్తున్నా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నావు పెద్దలే అంబటి రాంబాబు కిరాకార్ సేమరాజు అంటున్నావు పెద్ద పోవడోలే నా మాట విను ఇది ఒక్కటే సరిపోదు సంజీనా సొకన్యాన్ని పెట్టుకొని వంటల ప్రోగ్రాం పెట్టుకో ఇంట్లో ఎండు చేప వంకాయ కూర చేయాలా చేపల పులుసు ఎడబెట్టాలా ఆవకాయ ఊరగాయ ఎడచేయాలా తర్వాత గుత్తి వంకాయ ఎడజేయాలా పచ్చడి పసరి చేయాలా కరివపాహం మిరపొడి చేయాలా సాంబార్ ఎడ చేయాలా కోడిగుట్టు ఉప్పులు సెట చేయాలా ఎట్టబెట్టాలా పెట్టాలా ఇవన్నీ కూడా సంజనా సుకన్యాలు నీకు సహకారాన్ని అందిస్తారు కాబట్టి వాళ్ళు కటింగ్ చేస్తూ ఉంటారు చింతపూడు నానేసి పిసుకుతూ ఉంటారు ఇవన్నీ కూడా చేసుకొని ఒక వంటల ప్రోగ్రాం పెట్టు రెండోది అన్న ప్యాలెస్లు ఉన్నాయి తాడేపల్లి ప్యాలెస్ యలహంక ప్యాలెస్ లోటస్ పాయింట్ ప్యాలెస్ లండన్ ప్యాలెస్ ఇలా ప్యాలెస్లు ఉన్నాయి నువ్వేం చేస్తావంటే ఆ హోమ్ టూర్లు చేయి ఫస్ట్ తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళు వెళ్ళి ఇండియాలో ఉండే ఇనుమంతా తీసుకొని చాలా ఫెన్సింగ్ చేసుకున్నాడు ఒక నాలుగు వీడియోలు చేయి తాడేపల్లి ప్యాలెస్ సెక్రటరీ డిజైన్ చేసాడు అది చెయ్యి ఎలా ఇంకా ప్యాలెస్కి వెళ్తూ ఉంటాడు అన్న ఉన్నట్టుండి కూడా ఇల్లు దాన్ని తీసుకో ప్యాలెస్లు తీసుకో హోమ్ టూర్లు చేసుకో మూడోది భక్తికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో మాత్రం దయచేసి నువ్వు అడుగు పెట్టద్దని కోరుకుంటున్నా జనాలు పరిగెత్తించి పరిగెత్తించి కొడతారు భక్తి ఛానల్ మాత్రం వదిలేమని హోమ్ టూర్స్ అన్న ప్యాలెస్ల టూర్సు రెండోది సంజన సుకన్యాలు పెట్టుకొని ఈ శనక్కాయ పచ్చడి కోడిగుడ్డు పులుసు ఇలాంటివి చెయ్యి మూడోది దీన్ని కూడా కొంచెం డెవలప్ చేయి అని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇతను ఈ రోజు ఇందాక ఒక వీడియో పెట్టాడు దాన్ని ఒక వన్ మినిట్లో మీకు విధి స్వీకరిస్తాను వన్ మినిట్ ఒకసారి ఏం మాట్లాడు ఇందాక వీడియో పెట్టాడు చూద్దాం చాలా ఫేమస్ లో చంద్రబాబు నాయుడు గారు చక్కగా కౌగులించుకున్నాడు ఆనందంగా దాన్ని చక్కగా వేసుకుని కౌగులించుకుని క్యాష్ పెట్టి యూట్యూబ్ లో రోజా గారిని తిట్టడం జగన్మోహన్ రెడ్డి గారిని తీయటం నన్ను తీయటం నీకు అసలు మైండ్ ఉందో లేదో నాకు అర్థం కావట్లే కిరాక్ కార్పి చంద్రబాబు నాయుడు గారితో ఒక ఫోటో దిగినాడు ఇది వాస్తవమే ఇది కాదని నేను చెప్పడంలే కిరాక్ కార్పి అనేవాడు చాలా నిజాయితీ పరుడు ఎదిరిస్తాడు సూటుగా ప్రశ్నిస్తాడు అబద్ధాలు చెప్పడు ప్రతి విషయం కూడా జనాల్లోకి తీసుకెళ్తాడు ఏమైనా ఫోటో దిగకూడదా మీలాగా నేను అమర్నాథ్ గౌడ్ అనే పిల్లని చంపేసి ఫోటో దిగలేదే డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని డ్రైవర్ డోర్ డెలివరీ చేసి నేను ఫోటో దిగలేదే దళిత డాక్టర్ సుబ్రహ్మణ్యం గారిని మాస్క్ కోసం పిచ్చొని చేసి చంపేసి నేను ఫోటో దిగలేదే బాబాయిని చంపేసి మేము ఎవరితో ఫోటోలు ఇవ్వలేదే కిరాక్ కార్పిడు కరెక్ట్ పర్సన్ కరెక్ట్ గా ఉన్నాడు ఏమైనా ఎదు ఫోటో దిగకూడదా కార్పి ఏం తప్పు చేశాడు కిరాక్ కార్పి ఏం బూతులు తిట్టినాడు కిరాక్ కార్పి ఎందులో కరెక్ట్ కాదు ఈ విషయం చెప్పి నేను ఎందుకు ఫోటో దిగకూడదో చెప్పు నేనేమంత అవినీతి చేశాను నీలాగా ఐదు వేల కోట్ల రూపాయలు రోజా లాగా మూడు వేల కోట్ల రూపాయలు విడదల రజనీలాగా ఐదు వేల కోట్ల రూపాయలు మద్యం లెక్క స్కాములు చేసో గ్రావిడ్లు ఇసక తిరుమల నాశనం చేసి ఎర్రచంద్రాన్ని ఎత్తేసి అబద్దాలు ఆడి తప్పు చేసి కోట్ల రూపాయలు స్కామ్ చేసి నేను వెళ్ళి ఫోటో దిగలేదే కిరాకార్పి ఒక్క అవినీతి చేశాడు కిరాకార్పి ఇలాంటి బూతులు ఆడినాడు ఇలాంటి అబద్ధాలు చెప్పినాడు కిరా అనేవాడు సమాజంలో బతికేందుకు పార్టీలో ఉండేదానికి అరుగుడు కాదు అని నువ్వు నిరూపించు కిరాకార్పి వెళ్ళి ఫోటో దిగినాడు తప్పే ఉంది అందులో మీరు మాత్రం రౌడీల్ని గోండాల్ని కత్తులు పట్టి వాళ్ళని బూతులు తిట్టే వాళ్ళని మనుషుల్ని పైకి పంపేవాళ్ళని మీరు మాత్రం వీళ్ళు డజులు డజ్జులు ఫోటోలు దిగొచ్చు జగన్మోహన్ రెడ్డితో కిరా పార్టీ కోసం పోరాడే కార్యకర్త ఏమైనా ఫోటో దిగకూడదా ఏ తట్టుకోలేకపోతున్నావే డబ్బులు వేసా నీకు ఉంటే కిరా కార్పి డబ్బులు ఎక్కడ తీసుకున్నాడు నిరూపించు కిలా కార్పి అనేవాడు బూతులు మాట్లాడడానికి బూతులు మాట్లాడినాడు బూత్ మాట్లాడమని డబ్బులు ఇచ్చారని చెప్పేసి నువ్వు నిరూపించు చూద్దావు నీకు ఉంటే నీకు దమ్ముంటే సాక్ష్యాలతో నువ్వు నాతో రా లేకపోతే నోరు మూసుకొని కూర్చో ఎల్లు మళ్ళీ వెళ్ళు కోర్టుకి వెళ్ళు మరి ఒక డూప్లికేట్ షార్ట్ పెట్టు ఏ మనిషివయ్యా నువ్వు